అందరికీ నమస్కారం. మాది కొండాపురం మేకదన పాలకుర్తి మండల్. మా బాబాయికి కొన్ని ఆర్థిక పరిస్థితులు బాగాలేక వాళ్ళు హాస్పిటల్కు ఖర్చులు పెట్టుకోలేక వారి పరిస్థితులను బట్టి వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్ వాళ్ళు అడ్మిట్ అయ్యి వాళ్ళకు డబ్బులు ఆర్థికంగా లేక వాళ్ళ లేక మా ఎమ్మెల్యే గారిని ఆశ్రయిస్తే మా ఎమ్మెల్యే గారు అక్కడ ఫోన్ చేసి చెప్పారు. అదేవిధంగా ఫోన్ చేసి చెప్పి మాకు ఎల్ఓసి కూడా మేడం 2 లక్షల రూపాయలు ఎల్ఓసి కూడా ఇచ్చారు. ఇంకేమైనా కావాలన్నా కూడా సాయం చేస్తానని చెప్పారు. అదేవిధంగా మళ్ళీ ఫోన్ చేసి డాక్టర్లు కూడా ఏ విధంగా ట్రీట్మెంట్ అందుతుందనేది కూడా ఫోన్ చేసి వారి యొక్క స్పందనతో మాకు తెలియజేసినందుకు మా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మేడం గారికి ధన్యవాదాలు. అట్లే సీఎం సార్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆరోగ్యశ్రీ పథకం ఇది కాంగ్రెస్ పార్టీ బ్రాండ్. ఆరోగ్యశ్రీ పరిధిని 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచాం. జబ్బు పడ్డ గరీబోళ్లకు ఇది మేమిచ్చిన భరోసా.